హాయ్ అండి, welcome to Madhu vlogs. Palak paneer కూర ఎలా చేయాలో చూద్దాం. పాలకూరనైతే ఇలా తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని వేడి చేసుకున్న తర్వాత ఇలా పాలకూర దాంట్లో వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకొని ఉంచుకొని మిక్సీ పట్టేద్దాం. టమాటాలు కూడా. ఇదిగోండి, పన్నీర్ అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే నేను తీసుకొచ్చాను. ఈ పన్నీర్ అయితే దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి ఇలా కలిపేసి ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. అప్పుడు పన్నీర్ అనేది చప్పగా కాకుండా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం అయితే ఆయిల్ తీసుకొని దాంట్లో వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చూసారా, ఉల్లిపాయ పేస్ట్, పాలకూర పేస్ట్, టమాటా పేస్ట్ అయితే చేసేసాం. ఇప్పుడు మళ్ళీ కడాయిలో అయితే కొంచెం నూనె తీసుకొని దాంట్లో కొంచెం షాజీరా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేపుకోవాలి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని అది వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే మా అమ్మాయి కోసమే ఇవన్నీ నేర్చుకున్నానండి. టమాటా పేస్ట్ కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పాలకూర అయితే విడిగా తినదు, ఏదో పాలక్ పన్నీర్ అంటే కొంచెమైనా తింటదని చెప్పేసి నేను ఇదైతే ప్రిపేర్ చేస్తాను. దీంట్లోనే మగ్గిపోయింది, దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. తర్వాత మనమైతే ఇలా మెత్తగా చేసుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి తిప్పుకొని అయితే కొంచెం వాటర్ పోసుకోవాలి. మరీ అయితే ఎక్కువ పోసుకోకూడదు, కొన్ని వాటర్ పోసుకోవాలి. దాంట్లోనే కొంచెం మసాలా పౌడర్, అలాగే మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. హెల్త్కి అయితే చాలా మంచిదండి పిల్లలకి. సో ఇది కూడా పాలకూర వరకు కూడా ఉడికిపోయింది. సో దీంట్లో వచ్చేసి మనం పన్నీర్ అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. పాలకూరలో చాలా పోషకాలు ఉంటాయి, పన్నీర్లో కూడా పోషకాలు ఉంటాయి. పిల్లలకైతే చాలా హెల్తీ అండి. మార్నింగ్ అండి గబగబా అందుకే వీడియో తీస్తున్నా. ఇదిగోండి, మా అమ్మాయికి అయితే చపాతీని ఇలా పాలక్ పన్నీర్ కూర అయితే వండేసాను అనమాట. క్యారేజ్లో అయితే అదే తీసుకెళ్ళిపోయింది మా పాప. ఇదిగోండి, రెండు చపాతీలు, అట్లాగే పాలక్ పన్నీర్ కూర, కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది. Please subscribe my channel అండి. Thank you.